నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని చట్టివారి కండ్రిగ గ్రామం సంక్రాంతి శోభతో పులకించిపోయింది. గ్రామదేవత సాక్షాత్తు ఆ లక్ష్మీ స్వరూపమైన బంగారు అమ్మవారి చెంత భక్తులు తమ మొక్కులు తీర్చుకున్నారు. పాడి పంటలతో చల్లగా ఉండాలని, ఇల్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ కొత్త కుండలలో నైవేద్యాన్ని వండి అమ్మవారికి పొంగళ్లను సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారి నామస్మరణతో చట్టివారి కండ్రిగ గ్రామం ఆధ్యాత్మిక వాతావరణంతో వెల్లివిరిసింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.